గత ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ఎటువంటి లబ్ధి పొందలేదు. తిరగని ప్లేసులు లేవు. ఆఫీసులకి, ఈ ఆఫీసులకి, ఇల్లు కోసం అని. అదే నాకు ఇద్దరు పిల్లలండి. నాకు పోషణ కూడా చాలా కష్టంగా ఉండేది. ఈ జగనన్న వచ్చినాక ఈ పథకాల ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నాను. ఆయన వచ్చినాక కరోనా టైంలో కూడా నేను చాలా సేవ్ అయ్యాను. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఆయన మంచి భవిష్యత్తు కల్పించాడు.
విధి వంచించిన అభాగ్యులను గత ప్రభుత్వాలు వంచించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాల ద్వారా ఆత్మస్థైర్యాన్ని పుంజుకొని రాష్ట్రంలో జరుగుతున్న వైఎస్ఆర్సీపీ మెగా పీపుల్ సర్వే కార్యక్రమంలో తమ వంతుగా పాల్గొని జగనన్న ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తున్నారు.
నేను మా మిస్సెస్ ఇద్దరు హ్యాండిక్యాప్ అండి. రాజశేఖర రెడ్డి గారు ఉన్న దగ్గర నుంచి మాకు పెన్షన్ వచ్చిందండి. జగనన్న వచ్చిన తర్వాత మాకు పెన్షన్ రెట్టింపు అయింది. నాకు జగనన్న తోడు, మా మిస్సెస్కి ఓబీసీ దాని కింద ఆసరా. మాకు నున్నలో జగనన్న కాలనీలో ఒక స్థలం వచ్చింది. జగనన్న పథకాల వల్ల మేము కానీ మా పిల్లలు కానీ చాలా ఆనందంగా ఉన్నాము. మా నమ్మకం నువ్వే జగన్.
జగనన్నే మా భవిష్యత్తు.